శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రోద్భవయः అగునోల్ల గోత్రోద్భవస్య యజమాననామధేయస్య యాస యాదగిరి రెడ్డి నామధేయస్య, తిరుపతి రెడ్డి నామధేయస్య, గోవర్ధన్ రెడ్డి నామధేయస్య, చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య, మంజులా నామధేయస్య సహ కుటుంబాన బాంధవానాం సకల క్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనసదివ్యే నానాగంధై సుసంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు యాస అనసూయ గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు యాస యాదగిరి రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు మంజుల గారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు విన్నట్టు కోరుకుంటూ, కీర్తిశేషులు యాస అనసూయ గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని 150 మంది అనాథకు అభాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.